హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వెంకట్రావుని విడిపించడం కోసం రఘురాం వేషంలో చలపతి వస్తాడు కదా. ఇక అప్పుడే ఇలా వెంకట్రావుని తిడుతూ ఉంటాడు. ఏంట్రా ఏంట్రా నువ్వు ఏం పని చేస్తున్నావురా, ఇలాంటి ఎదవ పని చేస్తావా నువ్వు అని అంటూ వెంకట్రావుని తిడుతూ ఇంకా కాలర్ పట్టుకుంటాడు. ఇక అప్పుడే వెంకట్రావు, రేయ్ నువ్వు నా మీద పగ తీర్చుకుంటున్నావని నాకు తెలుసురా, వదిలిపెట్టరా వదిలిపెట్టు, పద్మం ఏంటే వీడేంటి ఇలా చేస్తున్నాడు అని అంటూ ఇంకా అందరూ లోపలే తిట్టుకుంటూ ఉంటారు మెల్లగా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు చలపతి, ఇంకా కాసేపు ఉండరా, నిన్ను బయటికి తీసుకురావాలంటే ఈ మాత్రం యాక్టింగ్ చేయాలి, కాసేపు కోఆపరేట్ చేయి అని అంటూనే ఇంకా అప్పుడు చలపతి ఇలా కొడుతూ ఉంటాడు వెంకట్రావుని. చెప్పరా, ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటావా, చెప్పు, ఇలా ఏంటి పని ఎందుకు చేసావు చెప్పు అని అంటూ కొడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఇంకా పద్మ అలాగే చారు దగ్గరికి వచ్చి చూస్తూ, అన్నయ్య వదిలిపెట్టు, అలా చేయొద్దన్నయ్య అని అంటూ పద్మ చెప్తూ ఉంటుంది. నువ్వు ఉండు చలమా, వీడికి సరిగ్గా బుద్ధి రావాలి, వీడసలు ఇంత ఎదవ పని చేస్తాడని నేను అనుకోలేదు అని అంటూ కోపంగా అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే వెంకట్రావేమో తిడుతూ, పద్మం ఏంటి వీడు ఓవర్ చేస్తున్నాడు, వీణ్ణి చంపేస్తాను వీణ్ణి అని అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు ఇలా కొడితేనే కదా నేను బయటికి తీసుకొస్తారు, కాసేపు ఉండు అని అంటూనే ఇంకా మెల్లగా అలా చెప్తూనే కొడుతూనే ఉంటాడు. చెప్పరా చెప్పు, ఏంటిది ఏదో పని ఏంటి చెప్పరా చెప్పు అని అంటూ కొట్టి కొట్టి ఇంకా బాగా కొడుతూ ఉండటంతో వెంకట్రావుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా నిన్ను బయటికి వచ్చానంటే చంపేస్తాను రేయ్ అని అంటూ ఉంటే ఇంకా అంతలో ఎస్ఐ అక్కడికి వస్తాడు. వచ్చి ఇలా అంటాడు, అయ్యో సార్ వదిలిపెట్టండి, ఇంకా మీరు ఇలా కొట్టడమే బాగానే ఉంది కానీ ఇక్కడ కంటే ఇంకా ఇంటికి వెళ్ళాక అతనికి బాగా గట్టిగా బుద్ధి చెప్పండి సార్ అని అంటూ చలపతితో అంటంతో సరే అని చెప్పి చలపతి అలా సార్ చెప్పారు కాబట్టి వదిలిపెడుతున్నాను నేను, లేదంటే వదిలిపెట్టేవాడిని కాదు అని అంటూ చలపతి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రఘురామ్ వెంకట్రావు అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇంకా పద్మ వైపు కోపంగా చూస్తూ ఉంటే కాసేపు ఓర్చుకోండి వెళ్ళిపోతాం అని అంటూ సైగ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎస్ఐ ఇలా అంటాడు, సార్ రండి సార్, వచ్చి ఇక్కడ సంతకం చేసి ఇంకా అతన్ని సంతకం చేయండి మీరు, అతన్ని మేము విడిచేస్తాం, ఆ తర్వాత మీరు తీసుకెళ్ళిపోవచ్చు అని అంటంతో సరే ఇలా ఇవ్వండి అని అంటూ స్టైల్గా వెళ్ళి చారు వాళ్ళ నాన్న అలా కూర్చుంటాడు. ఇంకా ఆ పేపర్ వెంకట్రావుని తీసుకెళ్ళటం కోసం రాసిచ్చిన పేపర్ని చలపతికి ఇచ్చి సంతకం చేయండి సార్ అని అంటే సరే అని ఇంకా స్టైల్గా కూర్చొని తను చలపతి అనే విషయం మర్చిపోతాడు. ఇంకా రఘురామ్ కదా యాక్టింగ్ చేస్తున్నాడు రఘురామ్ లాగా, ఆ విషయాన్ని మర్చిపోయి ఆ పేపర్ మీద చలపతి అని సంతకం చేసేస్తాడు. సంతకం చేసి తీసుకోండి అని అంటూ ఇచ్చేస్తాడు. అది చూసేసరికి ఒక్కసారిగా అతనికి డౌట్ వచ్చేస్తుంది. ఎస్ఐ అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటిది సార్, ఏం చేశారు మీరు అని అనడంతో నేనేం చేశాను అని అంటూ ఉంటే అసలు మీరు రఘురామ్ గారేనా అని అడుగుతాడు. అలా అడిగేసరికి రఘురామ్ గారేనా అంటారేంటి, నేనే కదా రఘురామ్ని అని అంటూ చెప్పేసరికి మరి చలపతి అని పెట్టారు అని అంటే ఇంకప్పుడు టెన్షన్ పడుతూ చారు అలాగే పద్మ కంగారు పడుతూ వెంకట్రావు వైపు చూస్తే వెంకట్రావు పద్మం ఇప్పటిదాకా నేను వస్తాను అనుకుని ఈ దెబ్బలు తిన్నానే, ఇప్పుడు వాడి వల్ల నేను బయటికి రాలేకపోతున్నానేమోని అని అంటూ నన్ను ఎలాగైనా తీసుకెళ్ళవే, రా ఇలా రా, నన్ను తీసుకెళ్ళు అని అంటూ వెంకట్రావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పద్మ టెన్షన్ పడుతూ కాసేపు ఉండండి అని కంగారుగా చెప్తూ ఉంటుంది. అలా అంటూ ఉంటే ఇక అప్పుడే చలపతి కవర్ చేయటానికి ట్రై చేస్తాడు. అంటే నా పేరు చలపతి శ్రీ రఘురామ్ చలపతి శ్రీ వెంకటేశ్వర అని మొత్తం పేర్లన్నీ మిక్స్ చేసి చెప్తాడు. అలా చెప్పేసరికి అతనికి నమ్మబుద్ధి కాదు. ఇక పైకి లేచి దగ్గరికి మొహాన్ని అలాగే చూస్తూ దగ్గరికి వచ్చి ఇదేంటి సార్ మీకు ఇంతలా చెమటలు పడుతున్నాయి అని అంటూ ఇలా చెమటలు తుడుస్తాడు. ఇక అప్పుడే ఆ చెమటకి ఇంకా విగ్ గడ్డం పెట్టుకుంటాడు కదా విగ్గా, అది ఊడిపోతూ ఉంటుంది. ఇంకా అది డౌట్ వచ్చేసి మెల్లగా పట్టుకునేసరికి అది ఊడొచ్చేస్తుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి సార్ మీరు ఇది రఘురామ్ గారు అయితే ఈ గడ్డం ఎందుకు పెట్టుకున్నారు మరి మీరు అని అంటంతో ఇక అప్పుడే అలా అక్కడికి కానిస్టేబుల్ వస్తాడు. వచ్చేసరికి చెప్పు, ఏ ఇతను రఘురామ్ గారేనా అంటే కంగారు పడుతూ చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు చారు పద్మ కూడా అవునని చెప్పు అంటే ఇంకా ఏమో సార్ నాకు తెలియదు, అతన్ని నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పగానే ఇంకా అప్పుడే గడ్డం తీసి చూసి నువ్వు రఘురామ్ గారివి కాదు, ఆయన అయ్యుంటే ఇలా మాట్లాడేవారు కాదు, అయితే నేను మొదటిగా నువ్వు రాగానే అనుకున్నారు రఘురామ్ గారైతే వచ్చి నా కాళ్ళ మీద ఎందుకు పడతారు అనుకున్నాను, అప్పుడే డౌట్ వచ్చింది నాకు అని అంటూ ఎస్ఐ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే చలపతి అలా టెన్షన్ పడుతూ చారు వాళ్ళ వైపు చూస్తూ ఉంటే చారు ఇలా అంటూ ఉంటుంది, మీరు మా మావయ్యని రఘురామ్ మావయ్యని తీసుకురమ్మని చెప్పారు, కానీ ఆయన చాలా కోపంగా ఉంటారు. ఇప్పుడు మేము ఆయన ప్లేస్లో మా నాన్నని తీసుకొచ్చాను, ఎందుకంటే మా మావయ్యని బయటికి విడిపించుకు వెళ్దామని, మా మావయ్యని ఇంకా బయటికి తీసుకెళ్తే సరిపోతుందని మా నాన్నని మా మావయ్య ప్లేస్లో తీసుకొచ్చానే తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కాదు సార్, ప్లీజ్ వదిలిపెట్టండి అని చారు అంటూ ఉంటుంది. అంతలో చారు వాళ్ళ నాన్నని ఇలా అంటూ ఉంటాడు ఎస్ఐ, చూడు పదరా లోపలికి పద, నీ సంగతి వాడి సంగతి ఇద్దరి సంగతి చెప్తాను నేను అని అంటూ లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇక అప్పుడే వెంకట్రావు నెత్తి కొట్టుకుంటూ ఉంటాడు, చా అనవసరంగా ఇంతసేపు దెబ్బలు తిన్నాను అనేసి. ఇక ఆ తర్వాత లోపలికి తీసుకెళ్ళిపోతాడు. అలా ఇక సెల్లోకి తీసుకెళ్తూ ఉంటే వెంకట్రావు పిలుస్తూ ఉంటాడు, సార్ సార్ వాణి నా సెల్లో వేయండి సార్, ప్లీజ్ సార్ నా సెల్లో వేయండి అని వెంకట్రావు చెప్తూ ఇలా అంటూ ఉంటాడు. రారా నీ సంగతి చెప్తాను రా, ఇంతసేపు నన్ను కొడతావా అని అంటూ ఇలా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు చలపతి అంటాడు, సార్ ఆ సెల్లో మాత్రం వద్దు సార్, వేరే సెల్లో వేయండి సార్ అని అంటే ఇంకా అప్పుడు ఇలా అంటాడు ఎస్ఐ, ఏంట్రా మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇవ్వటానికి ఇదేమైనా అనుకుంటున్నావా నువ్వు, హోటల్ అనుకుంటున్నావా అని అంటూ పద ఆ సెల్లోకి, సెల్ తాళం తీయండి అని అనేసరికి వెంకట్రావు ఉన్న సెల్ని తీస్తూ ఉంటే పద్మ అలాగే చారు ఇద్దరు బతిమలాడుతూ ఉంటారు. ఇంకా వదిలిపెట్టండి వదిలిపెట్టండి అనేసి అయినా సరే వదిలిపెట్టకుండా ఆ రఘురామ్ గారిని ఎప్పుడైతే తీసుకొస్తారో అప్పుడే వదిలిపెడతాం, లేదంటే వదిలిపెట్టం అని అంటూ సీరియస్గా అనేసరికి ఇక అప్పుడు టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక చలపతిని అదే సెల్లో వేసేస్తే ఇంకా వెంకట్రావు రా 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 నీకోసం ఎదురు చూస్తున్నా అని చలపతిని లోపలికి లాక్కెళ్ళిపోతాడు. ఇక అలా లోపలికి లాక్కుని తీసుకుని వెళ్ళిపోతాడు. వీడితో నాకు చాలా పనుంది అనేసి ఇక అప్పుడే ఎస్ఐ ఇలా అంటాడు, చూడండమ్మా మీరు ఆ రఘురామ్ గారిని తీసుకొస్తేనే వాళ్ళని వదిలేస్తాం, లేదంటే వదిలిపెట్టను అని అంటే చారు బతిమలాడుతూ ఉంటుంది. చూడండి మీరు ఎంత చెప్పినా నేను వినను అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళలా ఉండిపోతారు. ఆ తర్వాత రామలక్ష్మి ఒక్కతే చెట్టు దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆద్యతో ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని చాలా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆద్య కోసం రాత్రిని రమ్మని చెప్తుంది కదా, ఆద్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో ప్రభాస్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ప్రశాంత్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక జైలుకి వెళ్తారు. అలా వెళ్ళేసి ఒక బాక్స్ తీసుకొని వెళ్తారు. అలా వెళ్ళేసరికి ఇంకా ప్రశాంత్ని పిలుస్తారు. ఇక అప్పుడే ప్రశాంత్ అక్కడికి వచ్చేసరికి ఏంట్రా ఇలా అయిపోయావేంట్రా, నువ్వు ఇలా అవుతా అని నేను అసలే అనుకోలేదు అని ప్రభాస్ అంటే నేను అనుకోలేదురా అని అంటూ తాళి కట్టే చివరి క్షణం వరకు అంతా బాగానే జరిగింది, చివరి క్షణంలో ఇలా జరిగిపోయింది అని అంటంతో అసలు మీ అమ్మ నాన్న నీ మీద ఇలా చేయటమేంట్రా, వాళ్ళు ఒక్క మాట వెనక్కి తగ్గుంటే అసలు ఇలా జరుగుండేదే కాదు కదా, మంచిగా నీకు రామలక్ష్మికి పెళ్ళైపోయేది అని ఏంటో చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి అప్పుడు ప్రశాంత్ అంటాడు, అసలు ఏంట్రా ఏం జరుగుతుంది అని అంటే ఇంకా ఇంకేముందిరా, ఆ శౌర్య రామలక్ష్మి ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, ఇంకా మీ మావయ్య ఉన్నాడు కదా రఘురామ్, వాళ్ళ పెళ్ళికి ఒప్పుకున్నాడు అని చెప్పగానే ఇక అప్పుడే షాక్ అయిపోయి అవునా అని అంటూ ప్రశాంత్ అంటూ ఉంటాడు. అసలు నన్ను ఇలా ఇరికించేసి వాళ్ళు మాత్రం ప్రశాంతంగా పెళ్లి చేసుకుంటారా అంటే ఇంకా అవును రా అక్కడ అంతా జరిగిపోతుంది, చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళంతా, నువ్వే ఇలా అయిపోయావు, పాపం నేను చూస్తుంటే బాధగా ఉంది అంటే నేను బయటికి రావాలంటే ఇంకా ఒకరిని కలవాలి ఇలా చేయాలి అని చెప్తే ప్రభాస్ సరే అని చెప్పి ఇంకా ప్రభాస్కి ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తాడు ప్రశాంత్. అప్పుడే అరే ఈ లంచ్ బాక్స్ తీసుకోరా అని అంటూ బాక్స్ ఇస్తే నేను ఇప్పుడు ఇవి తినే పరిస్థితిలో ఉన్నానురా అని అంటూ ప్రశాంత్ అంటే ఇందులో నీకు అవసరమైంది చాలా ముఖ్యమైనది ఉంది తీసుకో అని అంటూ బాక్స్ ఇస్తే ఇంకా అప్పుడు ప్రశాంత్ తీసుకుంటాడు. ఇక వాళ్ళు సరేరా మేము వెళ్తాం అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే అలా తీసుకెళ్ళగానే చాలా టెన్షన్ పడుతూ ఇంకా ప్రశాంత్ ఓపెన్ చేస్తే అందులో సెల్ ఉంటుంది. ఇంకా సెల్ ఫోన్ తీసుకుంటాడు ప్రశాంత్. ఆ తర్వాత ఇక రామలక్ష్మి చెట్టు కింద కూర్చుని బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడే ఒక్కసారిగా అక్కడికి ఆద్య వస్తుంది. ఆద్య అన్నీ రామలక్ష్మి గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటే ఆద్య వచ్చి ఏంటి రామ ఏం జరిగింది అని అడగటంతో ఇక ఏంటి ఇలా డల్గా కూర్చున్నావు ఒకదానివి బాధపడుతూ అని అంటే అప్పుడు వెళ్ళిపోతున్నావు కదా అందుకే చాలా బాధగా ఉంది, నువ్వు వెళ్ళిపోతే నాకు ఎలా సంతోషంగా ఉంటుంది చెప్పు, నువ్వు వెళ్ళిపోకుండా ఇక్కడే ఉండిపో ఆద్య అని చెప్పగానే అప్పుడు ఆద్య ఆలోచిస్తూ లేదు రామా నేను వెళ్తాను అని అంటే నువ్వు వెళ్ళిపోతే నేను ఎలా ఉంటాను అనుకుంటున్నావు చెప్పు అని రామా అంటే రోజు ఇక్కడ లేకపోతే ఏంటి, రోజు ఫోన్లో మాట్లాడతాం కదా, నీకు నాకు మధ్యలో రాత్రి అడ్డు మాత్రమే ఉంటుంది తప్ప ఇంకా ఎనీ టైం మాట్లాడుకోవచ్చు అంటే రామ ఏడుస్తూ ఇలా అంటుంది.
నువ్వు
ఇంకా దగ్గరుండి మాట్లాడేదానికి దూరంగా ఉండి ఫోన్లో మాట్లాడేదానికి తేడా ఉంటుంది కదా ఆద్య, అయితే నువ్వు నా దగ్గరే ఉండాలి, నాతోనే ఉండాలి అని అంటూ చెప్తూ ఉంటుంది. ఈ రోజు నిన్ను చూడాలి అంటే అప్పుడు ఆద్య అంటుంది, లేదు రామ, నువ్వు పెళ్లి చేసుకుని శౌర్య సార్ దగ్గరికి వెళ్ళిపోతావు కదా, ఇంకా నువ్వు నాతో ఎక్కడుంటావు అని అంటే, లేదు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ ఇంకా బాధపడుతూ ఉంటే రామ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇక్కడ ఉండకపోతే నేను అసలు ఆ పెళ్ళే చేసుకోను, నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను, నువ్వు ఉండు అని అంటూ ఉంటే ఆద్య అంటుంది, లేదు రామ వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. అంతలో ఇక తను చాలా బాధపడి మాట్లాడుతుంది రామ. ఇక అప్పుడే ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా ఇదేంటి వేరే నెంబర్ నుంచి వస్తుంది అని అనుకుంటూ వీడియో వస్తుంది ఫస్ట్. ఇంకా వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ వీడియో ఎవరు తీశారు అని కంగారు పడుతూ ఈ వీడియోని టెన్షన్గా చూస్తూ ఉంటుంది రామ. అప్పుడే ఆద్య ఏంటి రామ టెన్షన్ పడుతున్నావని ఫోన్ తీసుకొని చూస్తుంది. ఇదేంటి ఇలా ఉంది అని అంటంతో అప్పుడు నేను ఇందాకే సార్ నేను గుడికి వెళ్ళాం, గుడికి వెళ్ళినప్పుడు ఇంకా ఏం జరిగిందంటే సార్ మిరపకాయ తిన్నారు ప్రసాదంలో, కారంగా ఉందని చెప్పి అలా చేశానంటే నువ్వు అలా చేస్తావా, నువ్వు కారంగా ఉందంటే అని ఆద్య అంటూ ఉండగానే నాకేం తెలుసు, అయినా సరే ఇలా వీడియో ఎవరు తీసుంటారు, అయ్యో మళ్ళీ నా కథ మొదలుకొచ్చింది రామ ఆద్య అని అంటూ రామ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఏమేం సమస్యలు వస్తాయో ఏంటో, నా పెళ్ళి శౌర్య సార్తో అవుతుందో లేదో అని అంటూ రామ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నాన్న ఇది చూశారు అంటే ఊరుకోరు, పెళ్ళికి ముందు ఇదేం పనులు అని చెప్పి సార్తో నాకు ఇంకా ఈ పెళ్ళే ఆపేస్తాడు, నా వల్ల కావట్లేదు అని అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆద్య అంటుంది, ఏం కాదులే రామా అంటే, ఏం ఎందుకు కాదు చూడు ఎవరో వీడియో తీశారు, ఎవరు పంపించారో తెలియట్లేదు అంటూ ఉండగానే ఇక ప్రశాంత్ ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తాడు.
అని
ఇక అప్పుడే రామలక్ష్మి ఇంకా టెన్షన్ పడుతూ అదిగో ఫోన్ వస్తుంది అని కంగారు పడుతూ ఉండగానే ఫోన్ వస్తుంది. ఫోన్ని చూసుకొని టెన్షన్ పడుతూ ఇంకా స్పీకర్ ఆన్ చేయి రామా అని చెప్తే ఇంకా స్పీకర్ ఆన్ చేస్తుంది రామలక్ష్మి. స్పీకర్ ఆన్ చేయగానే నవ్వుతూ ప్రశాంత్ మాట్లాడుతూ ఉంటాడు. రామలక్ష్మి అని అంటూ ఇలా పిలుస్తాడు. ఇక ఒక్కసారిగా ఎవరు అంటే నేను అప్పుడే మర్చిపోయావా రామలక్ష్మి ప్రశాంత్ని అని చెప్పగానే ఒక్కసారిగా నువ్వా అని అంటూ ప్రశాంత్ నువ్వేంటి, నువ్వు జైల్లో కదా ఉండాలి, బయటకు వచ్చావా ఏంటి, ఇలా మాట్లాడుతున్నావు, నా వీడియోకి అని ఎందుకు చేసావు అని అంటే వీడియో వచ్చిందో లేదో అని క్లారిటీ కోసం చేశాను అంటే అంటే ఆ వీడియో నువ్వా తీయించింది అని రామ అంటే అవును నేనే చేశాను, నువ్వు నన్ను జైల్లో పెట్టించి ఇంకా చివరి క్షణంలో తాళి కడతాననుకున్నప్పుడు ఇలా జైల్లో తీసుకొచ్చి వేశావు, ఇప్పుడు నీవు లేకుండా నేను సంతోషంగా నువ్వు ఉంటావేమో కానీ నేను ఉండలేను, నువ్వు వేరే వాడిని చేసుకుంటే తట్టుకోలేను, అందుకే నువ్వు ఎవరిని చేసుకోకుండా ఏం చేస్తానో చూడు అని అంటే అప్పుడు రామలక్ష్మి టెన్షన్ పడుతూ, అయినా నేను జైల్లో పెట్టినా నీ బుద్ధి మారలేదా అని అడుగుతూ ఉంటుంది. మారదు, నా బుద్ధి మారదు, నేను ఇలాగే ఉంటాను, నీకోసమే ఎవరినైనా చంపుతా అని చెప్పి బెదిరించేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ, అయిపోయింది అయిపోయింది అంతా అయిపోయింది, మళ్ళీ ఆ ప్రశాంత్ వచ్చాడు, శౌర్య సార్తో నా పెళ్ళి అవ్వదు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆతి అంటుంది, ఏం కాదులే పెళ్ళి బాగానే జరుగుతుంది అని అంటే, ఎలా జరుగుతుంది, అసలు జరగడానికి ఏమన్నా ఉందా ఇక్కడ, చూడు మొత్తం అంతా అయిపోయింది అని అంటూ ఇంకా ఆ వీడియో కానీ బయటపడితే నాన్న నాకు పెళ్లి చేయరు, అలాగే వాడికి కావాల్సింది కూడా ఈ పెళ్లి కాకుండా కదా, చాలా భయంగా ఉంది అని చెప్తూ ఉండగానే ఇక అప్పుడే ఇలా అంటూ, లేదు అలా ఏం జరగదులే అని అంటే, జరగకపోవటం ఏంటి, చూడు ఇప్పుడు నా పెళ్ళి ఆగిపోతుంది, ఇంకా నాకు అన్ని కష్టాలే అని ఏడుస్తూ ఉంటే, ఏం జరగదు నీకు అంతా మంచి జరుగుతుంది, నీ పెళ్ళి నేను దగ్గరుండి జరిపిస్తా అంటే నువ్వు వెళ్ళిపోతున్నావు కదా అని రామలక్ష్మి అంటూ ఉంటే, ఇక ఇక్కడ నుంచి శౌర్య మాట్లాడుతూ ఉంటాడు ప్రశాంత్ ప్లేస్లో.
అందుకే నాకు.
ఇక శౌర్య రామలక్ష్మి కూడా నవ్వుకుంటూ మాట్లాడుతుంది. ఇంకా రామ కావాలని శౌర్య ఇద్దరు నాటకాలు వేస్తారు. ఇక అప్పుడు ఆద్య ఒప్పుకుంటుంది, ఉంటాను నీ పెళ్ళయ్యేదాకా ఉంటాను, వాడు ఎలా ఆపుతాడో చూస్తానంటే నిజంగా ఉంటావా అని ఆద్య అంటే ఉంటాను అని చెప్తుంది. ఇంకా ఆద్య అలా చెప్తుంది రామలక్ష్మి అడిగితే ఇక సరే అని ఇంకా గట్టిగా హక్ చేసుకుని హ్యాపీగా ఫీల్ అవుతుంది. శౌర్య ప్రశాంత్ లాగా మాట్లాడి చెట్టు చాటు నుంచి అలా వచ్చి చూస్తూ రామలక్ష్మికి ఇలా ఓకే అన్నట్టుగా చూపిస్తాడు. ఇక అప్పుడే ఆద్య సరే నేను ఉంటానని చెప్తుంది. ఇంకా రామ హ్యాపీగా శౌర్య ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.